This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two eighteen. Bharat పడుకోవటానికి రెడీ అయి సౌమ్య ఈ రోజైనా రూమ్లోకి వస్తుందా రాదా అని అనుకుంటూ తన కోసం ఎదురు చూస్తుంటాడు. కానీ అప్పటికే సౌమ్య తన రూమ్లో పడుకోవటానికి రెడీ అవుతూ, రేపు ఉదయం ట్యూషన్కి వెళ్ళాలి కాబట్టి తొందరగా లేవాలి, తొందరగా లేవాలి అంటే నేను తొందరగా పడుకోవాలి అని అనుకొని ముసుగు తన్ని పడుకుంటుంది. భరత్ తన కోసం ఎదురు చూసి ఎదురు చూసి రూములో నుంచి బయటకొస్తాడు. హాల్లో ఎక్కడా సౌమ్య లేకపోవడం చూసి తన రూంలోకి వెళ్తాడు. దుప్పటి తని పడుకొని కళ్ళు మూసుకుని ఉన్న తనని కోపంగా చూస్తూ, ఇవాళ కూడా ఇక్కడే పడుకుంటావా అని అడుగుతాడు. సౌమ్య కళ్ళు తెరిచి చూసి, నిన్న పడుకున్నప్పుడు ఇవాళ ఎందుకు పడుకోలేను అని అంటుంది. బెదిరిస్తున్నావా ఏంటి? ఏం నువ్వు లేకుండా నేను పడుకోలేను అనుకుంటున్నావా అంటూ ఆ కోపంలో తన్ని తిడుతుంటాడు. సౌమ్య లేచి కూర్చొని, నేనెందుకు అలా అనుకుంటాను అని అడుగుతుంది. అంటే నువ్వు అనుకుంటావేమోనని నేను చెప్తున్నాను అంటాడు తడబడుతూ. నేనేమీ అనుకోవడం లేదు. ఇంతకుముందు నాకు భయం ఉండేది కాబట్టి నీ రూమ్లో పడుకున్నాను. కానీ ఇప్పుడు నేను చాలా ధైర్యంగా ఉన్నాను. ఏదైనా ధైర్యంగా ఎదుర్కోగలను అనే ఆత్మస్థైర్యం నాకు కలిగింది. అందుకని ఇక నేను ఒంటరిగానే పడుకుంటాను అని చెప్తుంది. మంచిది, ఆ ఆత్మస్థైర్యంతోనే ధైర్యంగా పడుకో, గుడ్ నైట్ అని కోపంగా చెప్పి వెళ్ళబోయి మళ్ళీ వెనక్కి తిరిగి, నీకు ఇంగ్లీష్ ముక్కలు అర్థం కాదు కదా, శుభరాత్రి అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. అసలెందుకు నా మీద ఇంత కోపం చూపిస్తున్నాడు అని సౌమ్య కూడా తిట్టుకుంటూ పడుకుంటుంది. భరత్ రూములోకొచ్చి బెడ్ మీద కూర్చొని, ఛ, ఒంటరిగా పడుకోవటానికి అలవాటైన నన్ను తోడుగా పడుకోవటం అలవాటు చేసి మళ్ళీప్పుడు ఒంటరితనానికి గురి చేస్తుంది. తను లేకపోతే నేను పడుకోలేనా ఏంటి అని తనని కోపంగా తిట్టుకుంటూ భరత్ కూడా పడుకుంటాడు. అలా ఎప్పటికో నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం భరత్ ఆఫీస్కి రెడీ అయి బయటకొచ్చేసరికి పని మనిషి ఏవో పనులు చేస్తూ కనిపిస్తుంటుంది. సౌమ్య ఎక్కడా కనిపించదు. తన కోసం చుట్టూ చూస్తూ సౌమ్య ఎక్కడా అని పని మనిషిని అడుగుతాడు. సౌమ్య మేడం ట్యూషన్ అని చెప్పి వెళ్ళిపోయారు సార్ అని చెప్తుంది పని మనిషి. రాత్రి తను చెప్పిన ఆ ట్యూషన్ వ్యవహారం గుర్తొచ్చి, ఓ అప్పుడే ట్యూషన్కి వెళ్ళిపోయిందా అని అంటాడు.
పొద్దున్నే వెళ్ళిపోయారు సార్ అని చెప్తుంది ఆవిడ. సౌమ్య ఇంట్లో లేకపోయేసరికి భరత్ మనసుకి ఏదో వెలితిగా అనిపిస్తుంటుంది. టిఫిన్ వడ్డించమంటారా సార్ అని అడుగుతుంది పని మనిషి. సౌమ్య ఇంట్లో లేకపోయేసరికి టిఫిన్ కూడా తినాలనిపించక వద్దులే అని చిరాగ్గా చెప్పి బయటకొచ్చి కారు స్టార్ట్ చేసుకుని ఆఫీస్ వైపు వెళ్తాడు. ట్యూషన్లో సౌమ్య చిన్న చిన్న పిల్లలతో కలిసి చాప మీద కూర్చొని పలక మీద ఏ బి సి డి అని దిద్దుతూ ఉంటే ఆ పిల్లలు తనని చూసి నవ్వుతుంటారు. వాళ్ళ నవ్వుల్ని చూసి సౌమ్య గిల్టీగా ఫీల్ అవుతుంటుంది. వారికి ఎదురుగా చాప మీద కూర్చున్న చారి మాస్టర్ ఆ చిన్న పిల్లల అల్లరి చూసి, ఇష్, తనని చూసి అలా నవ్వకూడదని చెప్పానా? మీకు చెప్పిన అక్షరాలు మీరు దిద్దండి అని అంటాడు. సరే మాస్టారు అంటూ ఆ పిల్లలు అల్లరి ఆపి వాళ్ళ పలకల మీద వాళ్ళు దిద్దుతుంటారు. సౌమ్య ఇంకా గిల్టీగా ఫీల్ అవుతుంటే, చదువుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని వచ్చావు కదా, అలాంటప్పుడు ఇటువంటివి పట్టించుకోకూడదు సౌమ్య. చిన్నపిల్లలు తెలియక అలా నవ్వుతున్నారులే, అవేమీ పట్టించుకోకుండా నువ్వు నీ చదువు నేర్చుకో అంటాడు చారి మాస్టారు. అలాగే మాస్టారు అంటూ ఏ బి సి డి అంటూ చదువుతూ అక్షరాలు దిద్దుతుంటుంది. చారి మాస్టర్ తనంత శ్రద్ధగా అక్షరాలు నేర్చుకుంటూ ఉంటే తన వైపు నవ్వుతూ చూస్తుంటాడు. ఆఫీస్లో భరత్కి ఎదురుగా ప్రకాష్ కూర్చుని ఉంటాడు. రేపే విక్రమాదిత్య గారు వస్తున్నారు సార్. పైగా శక్తి అమ్మిన ఇంట్లోనే వారు ఉండబోతున్నారని తెలిసింది. ఈ లెక్కన విక్రమాదిత్య గారు శక్తితో పాటు సామ్రాట్ కూడా దగ్గరవుతారేమో సార్. వాళ్ళు దగ్గరయ్యారంటే మీ నుంచి చేజారిపోయిన ప్రాజెక్ట్ సామ్రాట్కి దక్కడం పెద్ద విషయం ఏమీ కాదు అంటూ భరత్ని రెచ్చగొడుతుంటాడు ప్రకాష్. వాడి మాటలకి భరత్కి సామ్రాట్ మీద ఇంకా కోపం కలుగుతుంటుంది. మీ దగ్గర ఉన్న శక్తి దూరం అయ్యి ఆ సామ్రాట్కి దగ్గరైంది. ఇక మీ చేయి జారిపోయిన ప్రాజెక్ట్ సామ్రాట్కి దగ్గర కావడమే మిగిలిపోయి ఉంది సార్ అంటాడు ప్రకాష్. షటప్ ప్రకాష్, నేను అసలే కోపంగా ఉన్నాను, వాళ్ళ టాపిక్ నా దగ్గర తీసుకురాకు అంటూ విరుచుకుపడతాడు. అంటే సార్, మీరు కోపం తెప్పేయాలని ఉద్దేశం కాదు, రేపు జరగబోయేది ఇదని చెప్తున్నాను అంటాడు ప్రకాష్. నువ్వేమైనా జ్యోతిష్కుడివా జరగబోయేది చెప్పడానికి అంటూ కోపంగా అడుగుతాడు. ఆ తిట్లు విని సైలెంట్ అవుతాడు ప్రకాష్. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, నన్ను ఒంటరిగా వదిలేయ్ అంటూ చిరాకు పడతాడు. సరే సార్ అని చెప్పి ప్రకాష్ వెళ్ళిపోతాడు. ఛ, ఇంట్లోనూ మనశ్శాంతి లేకుండా పోతుంది, ఆఫీసులోనూ మనశ్శాంతి లేకుండా పోతుంది అని తిట్టుకుంటాడు భరత్.
ఇక విక్రమాదిత్య గారు ఆ వీధిలోనే ఉండబోతున్నారని తెలియగానే ఇక ఆ వీధిలో కాస్త సందడి నెలకొని ఉంటుంది. సామ్రాట్ కూడా వారు అక్కడ ఉండటానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాలనీ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకుంటాడు. పింకీ వాళ్ళ నాని దగ్గర కూర్చొని, తాతయ్య ఇక్కడ ఉండబోతున్నందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది నాని అని అంటుంది. నీకే కదమ్మా, అంత పేరున్న వ్యక్తి మన ఇంటికి ఎదురుగా ఉండబోతున్నందుకు నాకు కూడా సంతోషమే అంటుంది రాజశ్రీ. మీకే కాదు మాకు హ్యాపీయే అంటూ వినోద్, చరిత వాళ్ళ దగ్గరకు వస్తారు. ఇక శక్తి, సామ్రాట్ కిచెన్లో ఉంటారు. శక్తి విక్రమాదిత్య గారి కోసం పచ్చళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టి ఇప్పుడు జంతికలు చేస్తుంటే సామ్రాట్ తనకు సహాయంగా ఉంటాడు. అసలు విక్రమాదిత్య గారి కోసం ఇవన్నీ చేస్తున్నావు కానీ వారు ఇవన్నీ తింటారా అని అడుగుతాడు సామ్రాట్. వారి మీద ఇష్టంతో చేస్తున్నాను కాబట్టి తప్పకుండా తింటారు అంటుంది శక్తి. అలా అయితే తింటారులే అంటూ సామ్రాట్ తనకి సహాయంగా ఉంటాడు. అలా ఆ రోజు గడిచి విక్రమాదిత్య గారు బెంచ్ కారులో ఆ ఇంటి ముందుకు చేరుకుంటారు. మీడియా పబ్లిసిటీ వద్దు అనేసరికి అక్కడ మీడియా not allowed అయి కొద్దిపాటి పబ్లిక్ మాత్రం అక్కడికి చేరుకుంటారు. విక్రమాదిత్య గారు వస్తున్నారని తెలిసి శక్తి, పింకిని ఎత్తుకుని ఉన్న సామ్రాట్, వినోద్, చరిత, రాజశ్రీ, అరుణ్, శ్రావణి కూడా బయటే వెయిట్ చేస్తుంటారు. వారు కారు దిగుతుండగా శక్తి వారి దగ్గరికి వెళ్ళింది. శక్తిని చూసి విక్రమాదిత్య గారు సంతోషపడుతూ తనని గమనిస్తుంటే తను ఇంతకు ముందులా కాకుండా పాపిట్లో కుంకుమ దిద్దుకొని చక్కని చీరకట్టులో మెడలో మంగళసూత్రాలతో కనిపిస్తుంటే తెలియకుండానే శక్తిని ఆదా ఆరాధనగా చూస్తూ కొత్తగా కనిపిస్తున్నావమ్మా అంటూ శక్తిని దగ్గరకు తీసుకుని తల నిమురుతూ అంటాడు. మీరు నన్ను చూసి చాలా రోజులవుతుంది కదా సార్ అంటుంది శక్తి నవ్వుతూ. వాళ్ళిద్దరూ అంత అభిమానంగా మాట్లాడుకుంటూ ఉంటే సామ్రాట్ వాళ్ళని కొత్తగా చూస్తుంటాడు. విక్రమాదిత్య గారిని చూసి అందరితో పాటు పింకీ కూడా సంతోషపడుతుంటుంది. నా మనోరాలు ఎక్కడమ్మా అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. సామ్రాట్ అది విని దగ్గరికి వెళ్ళమ్మా అంటూ కూతుర్ని కిందికి దింపుతాడు. ఇక్కడ తాతయ్య అంటూ పింకీ పరిగెత్తుకుంటూ వాళ్ళ తాత దగ్గరికి వస్తుంది. అబ్బో నా చిట్టి తల్లి కొంచెం పెద్దదైందే అంటూ విక్రమాదిత్య గారు మనవరాల్ని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటారు. కూతురు వారి ప్రేమని పొందటం చూసి సామ్రాట్ మనసు సంతోషంగా అనిపిస్తుంటుంది. రాజశ్రీ, వినోద్ వాళ్ళు కూడా అదంతా చూసి సంతోషపడుతుంటారు. బాగున్నావమ్మ శక్తి అంటూ విక్రమాదిత్య గారి పిఏ చక్రవర్తి గారు కూడా తనని పలకరిస్తాడు. బాగున్నానండి అని చెప్తుంది శక్తి.
మర్యాదపూర్వకంగా రాజశ్రీ, అరుణ్, శ్రావణి, వినోద్, చరిత కూడా వారి దగ్గరికి వెళ్ళారు. మా ఆంటీ అంటే సామ్రాట్ వాళ్ళ అమ్మగారు అంటూ రాజశ్రీని పరిచయం చేస్తుంది శక్తి. నమస్కారం అమ్మా అంటూ విక్రమాదిత్య గారు మర్యాదపూర్వకంగా రాజశ్రీ గారికి చేతులు జోడిస్తాడు. నమస్కారం అండి అంటూ రాజశ్రీ కూడా బదులు నమస్కరిస్తుంది. ఆ తర్వాత వినోద్ చరితని, అరుణ్ శ్రావణిని ఇలా అందరినీ పరిచయం చేస్తుంది. ఎలాంటి కల్మషం లేకుండా విక్రమాదిత్య గారు అందరితో కలుపుగోలుగా మాట్లాడతాడు. తర్వాత సామ్రాట్ కూడా మనసులో వారి మీద ఏర్పడ్డ నెగిటివ్ ఫీలింగ్స్ని వదిలేసి దగ్గరికి వచ్చి నమస్కారం సార్ అంటూ పలకరిస్తాడు. కానీ అందరినీ రిసీవ్ చేసుకున్నట్టుగా విక్రమాదిత్య గారు సామ్రాట్ని రిసీవ్ చేసుకోలేకపోతుంటాడు. ప్రాజెక్టు విషయంలో వీరి ఇద్దరికీ జరిగిన వాదన వదిలేస్తే శక్తిని రేప్ చేయటం అనేది విక్రమాదిత్య గారు భరించలేకపోతుంటాడు. పైగా అవకాశం వస్తే మిమ్మల్ని ఒక్క ఆట ఆడుకుంటానని సామ్రాట్ అన్న డైలాగులు కూడా గుర్తొచ్చి ఇలా అన్నీ మనసులో పెట్టుకొని సామ్రాట్తో ఏమీ మాట్లాడకుండా పింకీని శక్తికి అందించి అక్కడ కలవటానికి వచ్చిన పర్సన్స్ని రిసీవ్ చేసుకుంటాడు. విక్రమాదిత్య గారు మాట్లాడకపోవటం సామ్రాట్ మనసుకి బాధగా ఉంటే అరుణ్ వాళ్ళందరికీ కూడా ఇంకా బాధగా అనిపిస్తుంది. అదే ఫీలింగ్ శక్తి మనసులో కూడా కాస్త ఏర్పడుతుంది. కానీ సామ్రాట్కి కూడా ఒక్క ఆట ఆడుకుంటాను అనే డైలాగ్స్ గుర్తొచ్చి చిన్న నవ్వుతో మనసులో మాట్లాడుకుంటూ, మీరు నా శక్తికి సహాయంగా ఉన్న కృతజ్ఞత మర్చిపోను, అలాగే ప్రాజెక్ట్ నాకు మిస్ చేయటం కూడా మర్చిపోను. దేని లెక్క దానికే. నిజంగానే మీతో ఆడుకునే అవకాశం వస్తే పిచ్చి పిచ్చిగా ఆడుకుంటాను అని మనసులో అనుకుంటాడు. సామ్రాట్ మనసులో అనుకునేది విక్రమాదిత్య గారికి అర్థమైనట్టుగా సామ్రాట్ వైపు చూసి ముందు కంగారు పడి పోవే అంటూ తర్వాత నిర్లక్ష్యంగా తీసి పడేసినట్టుగా మొహం తిప్పుకుంటాడు. ఆ భావాలు కూడా సామ్రాట్కి అర్థమై సరేలే చూసుకుందాంలే అని అనుకుంటాడు. సార్, మీరు ఇంతసేపు బయట పబ్లిక్లో ఉండటం కరెక్ట్ కాదు, లోపలికి వెళ్దాం సార్ అంటాడు చక్రవర్తి. అవును సార్, మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని అంటారు విక్రమాదిత్య గారిని కలవటానికి వచ్చిన పర్సన్స్. అమ్మ శక్తి, వీలు చూసుకొని పింకిని తీసుకుని తర్వాత ఇంటికి రామ్మా అని అంటాడు. అలాగే సార్ అంటుంది శక్తి. దాంతో విక్రమాదిత్య గారు లోపలికి వెళ్ళడంతో అక్కడ పబ్లిక్ కూడా పలచబడుతుంది.
మరి కాసేపటికి సామ్రాట్ వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చేస్తారు. విక్రమాదిత్య గారు మాట్లాడలేదని నువ్వు ఫీల్ అవ్వకు సామ్రాట్, ఆయన మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడలేదని క్లియర్గా అర్థమవుతుంది అంటాడు అరుణ్. ఏమైనా అన్నయ్య పలకరించినప్పుడు వారు కూడా ఒక్క మాట మాట్లాడి ఉంటే బాగుండేది కదా బావా అంటాడు వినోద్ ఫీల్ అవుతూ. అంతటి పెద్ద మనిషిని తప్పు పట్టడం మంచిది కాదులే వినోద్, ఇప్పుడు మాట్లాడకపోతే ముందు ముందు మాటలు కలుస్తాయేమోలే, ఇక వదిలేయ్ అని అంటుంది రాజశ్రీ. అవును వినోద్, ఆయన మనసులో ఆయనకు ఉండేది ఆయనకుంటుంది, మనం అది తప్పు పట్టకూడదు. అమ్మ అన్నట్టే ఈ విషయాన్ని వదిలేయండి అని చెప్పి సామ్రాట్ పైకి వెళ్ళిపోతాడు. శక్తి ఏమీ మాట్లాడకుండా వెళ్తున్న సామ్రాట్ వైపు మౌనంగా చూస్తుంటుంది. కొద్దిసేపటికి విక్రమాదిత్య గారు పింకీని ఎత్తుకొని శక్తితోనూ సామ్రాట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోనూ మాట్లాడే ఫోటోలు వీడియోలు అన్నీ ప్రకాష్ భరత్కి చూపిస్తుంటాడు. చూసారా సార్, విక్రమాదిత్య గారు రావడమే ఆలస్యం, ఫ్యామిలీ ఫ్యామిలీ ఆయనకి ఎలా దగ్గరవుతుందో అని అంటాడు ప్రకాష్. భరత్ ఆ ఫోటోలు చూసి మండిపోతుంటాడు. ఏదో ఒకటి చేసి ఆ ప్రాజెక్ట్ మళ్ళీ మీకు వచ్చేలా చూసుకోండి సార్, మీకు కాకుండా ఆ ప్రాజెక్టు సామ్రాట్కి వెళ్తుందని తలుచుకుంటేనే నా మనసుకి కష్టంగా ఉంది. నాకే ఇలా ఉంది అంటే ఇంకా మీకు ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరమే లేదు అంటాడు ప్రకాష్. వీడియోలో విక్రమాదిత్య గారు సామ్రాట్తో మాట్లాడకుండా తిరస్కరించడం భరత్ చూస్తూ, నువ్వు అనుకున్నట్టుగా అక్కడ ఏమీ జరగదులే ప్రకాష్, చూసా కదా సామ్రాట్ అంటే విక్రమాదిత్య గారు ఎడమొహం పెడమొహంగానే ఉన్నారు అని ఆ క్లిప్పింగ్ చూపిస్తుంటాడు. ఇప్పుడు ఎడమొహం పెడమొహంగానే ఉండొచ్చు సార్, కానీ ఎదురెదురు ఇల్లు కదా, దగ్గర కావటం ఎన్నో రోజులు కూడా పట్టకపోవచ్చు, అది కూడా ఆలోచించండి అంటాడు ప్రకాష్. భరత్ ప్రకాష్ మాటల గురించి కూడా ఆలోచించి, నువ్వన్నది కూడా కరెక్టే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విక్రమాదిత్య గారిని కలిసి మరొకసారి ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడతాను అని అంటాడు. విక్రమాదిత్య గారి ప్రవర్తనతో మనసులో చిన్న బాధ ఉన్నా సామ్రాట్ రూమ్లో ఒంటరిగా కూర్చుని ఉండగా శక్తి అక్కడికి వచ్చి సామ్రాట్ అలా ఉండటం చూసి సారీ సామ్రాట్ అని అంటుంది. ఆ మాటతో తన వైపు చూసి ఎందుకు సారీ చెప్తున్నావు అని అడుగుతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. శక్తి సారీ ఎందుకు చెప్తుంది? విక్రమాదిత్య గారు ఎదురింట్లోకి వచ్చారు కాబట్టి మామ అల్లుడి మధ్య ఇప్పుడు కథ ఎలా ఉండబోతుంది? సామ్రాట్ కోరుకున్నట్టుగా మామతో ఆడుకునే ఛాన్స్ అల్లుడికి వస్తుందా?
తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.